శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నా చిట్టి తల్లి లలితా నవరాత్రులు మొదటి రోజు బో తింటున్నారు. చక్కగా నెయ్యి బెల్లం వేసుకుని బో తింటున్నారు. నేనేమో గారాబంగా బుజ్జి తల్లికి బో తినిపిస్తున్నాను. పరమేశ్వరుడిది ఒక ముద్ద, నీ సహోదరుడిది ఒక ముద్ద, మరి మేమందరం నీ బిడ్డలం కదా, మా అందరిది ఒక ముద్ద అని చెప్పేసి నా బుజ్జి తల్లికి ఇంట్లో ఉంది కదా గారాల పట్టి వరాల మూట, ఆ తల్లికి కూడా తిని తల్లి అని చెప్పేసి రాజరాజేశ్వరికి కూడా వాళ్ళ పరివారానికి అన్నం తినిపించేసి బుజ్జి తల్లికి షోడశోపచార పూజ అయితే చేసుకున్నాను. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు, ఇలాగ బొమ్మలకు చీర కట్టి పూజించుకుంటున్నారు, పూజించుకోవచ్చా అని అడుగుతున్నారు. చాలా చక్కగా పూజించుకోవచ్చండి, ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. మీరు రూపం పెట్టుకోకపోయినా కూడా కలశ స్థాపన చేసుకుని పూజ అయితే జరిపించుకోవచ్చు. మీకు డౌట్ ఉంటే అడగండి, కానీ మీ ఇంకొకరు చేసే పూజని పిచ్చి అని దాంతో పోల్చిన అవసరం లేదు. కానీ నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది నీకు పిచ్చి బాగా ఎక్కువైపోయిందని చెప్పేసి అలాగ అంటున్నారు. ఇది ఇప్పుడు నుంచి వచ్చిన పిచ్చి కాదు, ఎప్పుడు నుంచో ఉన్నదే. అంటే మనకి రోజువారీ చేసే ప్రయాణంలో అమ్మతో ఇలాగే ఉంటుందన్నమాట నా ప్రయాణం. మనం అమ్మతో ఎలా ఉంటాము, ప్రేమగా అమ్మకి ఇష్టమైంది మనం చేస్తూ, మనకు నచ్చింది అమ్మతో చెప్పుకుంటూ ఎలా అమ్మతో ఉంటామో అలాగే ఈ అమ్మతో కూడా ఇలాగే ఉంటామన్నమాట. ఉదయం లేచినప్పటి నుంచి ఇదే రోజువారీ మన ప్రవర్తన అమ్మతో ఇలాగే ఉంటుందన్నమాట. దాన్ని పిచ్చి కాదు భక్తి అని అంటారన్నమాట. ఆ భాష విధానం అలా ఉండాలి. ఎవరు ఎన్ని భాషలు ఎలా మాట్లాడినా, ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా నేనైతే ఒకటే ఎప్పుడూ చెప్తూ ఉంటాను. నా బుజ్జి తల్లిని చూస్తూ పొగుడుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ చక్కగా ఒకటే మాట, అమ్మతో నా ప్రయాణం, అమ్మతో అనుబంధం, అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకి సర్వం అంకితం. ఎప్పుడు ఇదే చెప్తూనే ఉంటాను. శ్రీమాత్రే నమః.